కర్ణుడి పెద్ద కుమారుడు వృషసేనుడు విజృంభించి పాండవ సేనలను తరుముతూ సంహరిస్తున్న సమయంలో అర్జునుడు అడ్డుపడి ఆ వృషసేనుణ్ణి వధించాడు. ఆగ్రహోదగ్రుడైన కర్ణుడు అర్జునుడితో తలపడ్డాడు. దివ్యాస్త్ర శస్త్ర సంపన్నులైన కర్ణ అర్జునులు ద్వంద్వ యుద్ధానికి దిగారు. ఇరువురు ఒకరిపై ఒకరు బాణవర్షం కురిపించుకున్నారు. ఆగ్నేయాది దివ్యాస్త్రాలను ప్రయోగించుకున్నారు. ఒకరిని ఒకరు గాయపరుచుకున్నారు. ఆ యుద్ధంలో కర్ణుడు తీవ్రంగా గాయపడ్డాడు. అది చూసి దుర్యోధనుడు తన సేనలను, సేనాపతులను అర్జునుణ్ణి ముట్టడించవలసిందిగా ఆదేశించాడు. వారంతా కలిసి అర్జునుడిపై దాడి చేశారు. అర్జునుడు కర్ణుడితో యుద్ధం చేస్తూనే శత్రు సేనలను తరిమికొట్టాడు. కర్ణుడు తాను అర్జునుడి చావు కోసం దాచి ఉంచిన నాగాస్త్రాన్ని ప్రయోగించాడు. అది గమనించిన కృష్ణుడు రథాన్ని భూమిలోనికి తొక్కాడు. అర్జునుడి కంఠానికి గురిపెట్టిన ఆ నాగాస్త్రం అతడి కిరీటాన్ని మాత్రం తొలగదోసి వెళ్ళిపోయింది. అర్జునుడు బ్రతికిపోవడం చూసి నాగాస్త్రం తిరిగి అర్జునుడి మీదికి వచ్చింది. కృష్ణుడు నాగాస్త్రాన్ని గురించి అర్జునుడికి వివరించి దాన్ని ఖండించమని చెప్పాడు. వెంటనే అర్జునుడు ఆ నాగాస్త్రాన్ని తుత్తునీయలు చేశాడు. కర్ణ అర్జునుల పోరు భీకరంగా సాగుతున్న సమయంలో విజయుడనే బ్రాహ్మణుని శాపం కారణంగా కర్ణుడి రథచక్రం భూమిలో కృంగిపోయింది. అదే సమయంలో పరశురాముడి శాప కారణంగా అతడు సాధించిన భార్గవాస్త్రం కర్ణుడికి జ్ఞాపకం రాలేదు. అయినా కర్ణుడు యుద్ధం సాగిస్తూనే రథచక్రాన్ని పైకి ఎత్తేందుకు ప్రయత్నించాడు. అది అంతకంతకు కృంగిపోతూ చివరికి రథం తిరగబడింది. కర్ణుడు రథం దిగి రథాన్ని పైకి ఎత్తేందుకు ప్రయత్నిస్తూ ఈ పరిస్థితుల్లో తనపై బాణాలు వేయడం ధర్మం కాదని ధర్మసూత్రాలు పలికాడు. అప్పుడు కృష్ణుడు కల్పించుకొని మొదటి నుండి కర్ణుడు దుర్యోధనాదులు చేసిన అధర్మాలు ఏకరువు పెట్టి అటువంటి అధర్మ పరులకు ఇటువంటి ఇక్కట్లు తప్పవని దెప్పి పొడిచాడు. కృష్ణుని సూచనతో అర్జునుడు వజ్రాయుధంతో సమానమైన శస్త్రాన్ని రుద్రమంత్రంతో పూరించి కర్ణుడిపై ప్రయోగించాడు. అది భీకర ధ్వనులతో గొప్ప వెలుగులతో పోయి కర్ణుడి శిరస్సును ఖండించింది. దాంతో కర్ణుడు నేలకు ఒరిగాడు. కౌరవ సేనలు నిశ్చేష్టితమయ్యాయి. లోకోత్తర వీరుడైన కర్ణుడు మరణానంతరం వీరస్వర్గం అలంకరించాడు.